తులసి మొక్క ఎందుకు పవిత్రమో తెలుసా? ఇంట్లో తులసి మొక్క పెట్టాలి అన్నమాట మీరెప్పుడైనా విన్నారా? కాని ఈ మొక్క ఎందుకు ప్రత్యేకమో మీకు తెలుసా? తులసి మొక్క సాధారణ మొక్క కాదు. ఇది స్వయంగా భగవంతుని భార్య తులసిదేవి రూపమే. పురాణాల ప్రకారం తులసి ఒకప్పుడు అసురుని భార్యగా జన్మించి అనంతరం భక్తివల్ల దేవతగా మారింది. తరువాత విష్ణుమూర్తి ఆమెను ఆశీర్వదించి తన భార్యగా అంగీకరించాడు. అప్పటినుంచి తులసిదేవికి ప్రతిరోజూ పూజ చేయడం, ఆమె చుట్టూ 108 ప్రదక్షిణలు చేయడం అనేక పుణ్యఫలితాలను అందిస్తాయన్న నమ్మకం ఉంది. అంతేకాదు, తులసి దళం లేకుండా విష్ణువు పూజ పూర్తికాదన్న శాస్త్రవచనం కూడా ఉంది. అందుకే తులసి మొక్కను ఇంట్లో ఉంచడం పాపాలను తొలగించి పుణ్యాన్ని పెంచే పవిత్రమైన మార్గంగా భావిస్తారు. ఈ రహస్యాన్ని తెలుసుకున్న తరువాత ఇకమీదట తులసిని మరింత భక్తితో పూజించండి.